హలో అండి, అందరికీ నమస్తే. నేను దిలీప్ కుమార్. మనం విండోస్ అనే టాపిక్ పైన ఇంతకుముందు ఆల్రెడీ మనం వుడెన్ విండోస్ గురించి తెలుసుకున్నాం. అలాగే ఇప్పుడు UPVC Windows అనే విషయం గురించి కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. యాక్చువల్గా విండోస్లో మనకి 3 టైప్స్ ఆఫ్ ఐటమ్స్ ఇప్పుడు మనం నవేడేస్ వినియోగిస్తున్నాము. వాటిలో ప్రధానంగా తీసుకుంటే వుడెన్ విండోస్. వుడెన్ విండోస్ గురించి ఆల్రెడీ మనం తెలుసుకున్నాం. ఫిక్సింగ్ మెథడ్స్ ఏంటి, ఆ విండోస్ ఫిక్స్ చేసుకున్నప్పుడు తీసుకోవాల్సిన ప్రికాషన్స్ ఏంటి, వాటికి సంబంధించిన ఫినిషింగ్ ఎలా ఉంటుంది, ఇలాంటి విషయాల గురించి ఆల్రెడీ తెలుసుకున్నాం. అలాగే UPVC Windows అనేవి ఆల్రెడీ ఫ్యాక్టరీ మేడ్ విండోస్ ఉంటాయి. ఇవి ఫుల్ ప్లేటెడ్గా ఇన్ ఆల్ రెస్పెక్ట్స్ మనకు కావాల్సినటువంటి ఫినిష్డ్ సైజెస్లో రెడీ అయిపోయి మనం సైట్లోకి తెచ్చేసేసి ఆ సైట్లోనే మనం వాటిని ప్రాపర్గా అప్రోప్రియేట్ మెథడ్స్లో ఫిక్సింగ్ చేసేసి పెట్టుకోవటం వల్ల it is a finished product. దానికి ఎలాంటి ఫినిషింగ్ అవసరం ఉండదు. దానిలో ఏంటంటే మనకి కొంత కాస్ట్ సేవింగ్ అయ్యే అవకాశం అనేది ఉంటుంది. When comparing with wood మనకి UPVC window అనేది కొంచెం ఎకనామికల్గా వర్కౌట్ అవుతుంది. UPVC విండోస్లో కూడా there are many companies now producing all these kind of windows. వీటిలో కొంచెం అంటే మెయిన్గా ఇంపోర్టెడ్ ప్రొఫైల్స్ తోటి ఈ యొక్క వర్క్ అనేది ఎగ్జిక్యూట్ చేయడం జరుగుతుంది. అందరూ కూడా చాలా కంపెనీస్ వచ్చేసాయి. సో కాస్ట్ కూడా మనకి చాలా వరకు కట్ డౌన్ అయింది. ఇంతకుముందు చూసుకుంటే కనుక మొట్టమొదటిగా ఫినెస్టా ఆ కంపెనీ వాళ్ళు అక్కడి నుంచి ఇంపోర్ట్ చేసుకుని ఆ మెటీరియల్ తోటి మనకి విండోస్ అవి చేయడం జరిగింది. ఆ తర్వాత బిగ్ కంపెనీస్ బిల్డర్స్ కూడా వాళ్ళు ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ పెట్టుకుని they have started importing the raw material from out of the country and they are getting it manufactured here itself. So అలా వాళ్ళ ఓన్ ప్రాజెక్ట్స్కి వాళ్ళ ఓన్ వర్కింగ్ యూనిట్స్ తయారు చేసుకుని ఆ యూనిట్స్లోనే ఆ విండోస్ అవి తయారు చేసుకుని తీసుకొచ్చి ఇక్కడ ఇన్స్టాల్ చేసుకోవటం అనేటువంటి పద్ధతి చాలామంది చేస్తున్నారు. ఆ విధంగా చేయటం వల్ల వారికి ఆ కాస్ట్ కూడా చాలా సేవ్ అయ్యే అవకాశం అనేది ఉంటుంది. సో ఆ విధంగా పెద్ద పెద్ద కంపెనీస్ కనుక వాళ్ళు అలాంటి ఆప్షన్ తీసుకోగలుగుతారు. But whereas in our case మనం ఒక ఇండివిజువల్గా మనం ఒక ఇండిపెండెంట్ హౌస్ కట్టుకునేటప్పుడు మనము మార్కెట్లో డిఫరెంట్ ప్లేసెస్లో అంటే డిఫరెంట్ వెండర్స్ ఉన్నారు. ఈ విండోస్ని మనకి ఎగ్జిక్యూట్ చేసి వర్క్ చేసి మనకి హ్యాండ్ ఓవర్ చేసేదానికి. సో వాళ్ళలో నుంచి మనము క్వాలిటీ ఆఫ్ the material ఒకసారి చెక్ చేసుకుని సో ఆ మెటీరియల్ క్వాలిటీకి తగ్గట్టుగా ప్రైజింగ్ అనేది కూడా ఉంటుంది. వీటిలో క్వాలిటీ చెక్ అనేది సహజంగా మనం చూసేటప్పుడు ఆ యొక్క ప్రొఫైల్ సెక్షన్ అనేది చూసుకుంటాము. ఆ ప్రొఫైల్ సెక్షన్తో పాటు దానిలో వాడేటువంటి రీఇన్ఫోర్స్మెంట్, ఆ ఇంటర్నల్గా స్టీల్ రీఇన్ఫోర్స్మెంట్ అనేది యూస్ చేయడం జరుగుతుంది. సో అలాంటి మెటీరియల్ని మనం ఎలాంటి మెటీరియల్ వాడుతున్నారు వాళ్ళు అనేటువంటి విషయాన్ని మనం గమనించుకుని ఆ విధంగా వాటిని కనుక వినియోగించుకున్నట్లయితే మనకి లాంగ్ టర్మ్లో ఆ యూసేజ్లో ఎలాంటి ఇబ్బంది లేకోకుండా మన యొక్క ఇంటి అంబియన్స్ని ఎన్హాన్స్ చేసే విషయంలో ఈ UPVC Windows కూడా ప్రధాన పాత్ర వహించే అవకాశం ఉంటుంది. అలాగే UPVC విండోస్లో మనం ఇంకొకటి ఫ్రెంచ్ విండోస్ అనే మెథడ్లో కనుక మనం తీసుకునేటట్లయితే UPVC విండోస్లో ఈ ఫ్రెంచ్ విండోస్ అనేవి కూడా బిగ్ సైజెస్లో కూడా మనం వినియోగించుకునే అవకాశం ఉంటుంది. ఉదాహరణకి మనం ఒక డైనింగ్ ఏరియా నుంచి ఒక బాల్కనీ ప్రొవైడ్ చేసుకున్నాం. ఆ బాల్కనీలో మనం ఒక 8 ఫీట్ లాంగ్ window తీసుకుని, అంటే ఫ్రెంచ్ window, అలాగే height of the French window అనేది యూజువల్గా మనం 7 ఫీట్ హైట్ అనేది తీసుకుంటాము. సో ఆ 7 ఫీట్ హైట్లో 8 ఫీట్ లాంగ్లో కనుక మనం తీసుకున్నట్లయితే అంత బిగ్ సైజ్ విండోస్లో కూడా మనం ఈ స్లైడింగ్ మెథడ్లో ప్రొవైడ్ చేసుకుంటాము. స్లైడింగ్ ఫ్రెంచ్ విండోస్ అనేవి ప్రొవైడ్ చేసుకోవటం వల్ల అయితే మనకేంటంటే ఇక్కడ ఓపెనింగ్ సైజ్ అనేది మనకి ఓపెనబుల్ విండోస్లో అయితే ఫుల్ సైజ్ మనకి ఓపెనింగ్ అనేది అవకాశం ఉంటుంది. అదే కనుక స్లైడింగ్ మెథడ్లో కనుక మనం తీసుకున్నట్లయితే ఆ window అనేది only 50% any given any point of time ఎటువైపు అయినా కానీ ఒక 50% మాత్రమే మనం వినియోగించుకోగలుగుతాం. సో ఆ విధంగా ఆ యొక్క స్లైడింగ్ విండోస్ని పెట్టుకోవడం వల్ల మన 50% ఆఫ్ the opening మనం ఎట్ ఎ టైం యూజ్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఇది ఒకటి మనం గమనించుకోవాలి. అలాగే దీనిలో మనము మెష్ డోర్స్ని కూడా మనం ప్రొవైడ్ చేసుకోగలుగుతాం. ఈ మెష్ షట్టర్స్ పెట్టుకోవటం వల్ల మనకేంటంటే ఈ మస్కిటో నుంచి మనకు ప్రొటెక్షన్ అనేది ఉంటుంది. ఈ మెష్ డోర్స్ అనేవి ఆల్రెడీ ఆ కంపెనీ నుంచే తయారై వచ్చేస్తాయి కనుక సో అవి కూడా వాళ్ళే at the time of installation మొత్తం అంతా కూడా కంప్లీట్ చేసి తీసుకొస్తారు. మనకి ఇక్కడ ఇన్స్టలేషన్ చేసి అప్పచెప్పేస్తారు కనుక దాంతో ఎలాంటి ఇబ్బంది ఉండదు. జనరల్గా ఈ Windows cost అనేది కొన్ని బ్రాండెడ్ కంపెనీస్ వాళ్ళు కొంచెం ప్రీమియంగా సేల్ చేయడం జరుగుతుంది, అంటే బేస్డ్ ఆన్ the quality. అలాగే కొంతమంది వాళ్ళు కొంచెం ఎకనామికల్ ప్రైజెస్లో కూడా ఇవ్వగలుగుతున్నారు based on their establishment charges and all that, depending on the quality of material and the product from where they are getting it అనే విషయం మీద కూడా కొంత ఆధారపడి ఉంటుంది. అయితే వీటిలో ఈ చిన్న చిన్న వెండర్స్ వీళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళు జనరల్గా ఇక్కడ మనకి మెజారిటీ ఆఫ్ the ప్లేసెస్లో మనం ఎక్కువగా యూజ్ చేసేది కిన్బాన్ ప్రొఫైల్స్ అని, అలాంటి ప్రొఫైల్స్ యూజ్ చేయడం జరుగుతుంది. అలాగే వాటిలో కొన్ని జర్మన్ ప్రొఫైల్స్ కూడా ఉంటాయి. ఆ జర్మన్ ప్రొఫైల్స్ అనేవి ప్రీమియంగా ఎక్స్పెన్సివ్గా ఉంటాయి. సో మనం కనుక ఈ నార్మల్ ప్రొఫైల్స్ తోటి వర్క్ చేసేటప్పుడు కనుక మన యొక్క కాస్ట్ అనేది చూసుకుంటే అప్రాక్సిమేట్లీ ఒక 425 నుంచి స్టార్ట్ చేసుకుంటే అవి దాదాపుగా అంటే ఒక 1500 rupees per square feet వరకు కూడా ఎక్స్పెండిచర్ అయ్యే అవకాశం ఉంది. అవి different companies and different sizes అనేటువంటి దాని మీద ఆధారపడి ఉంటుంది. అలాగే ఈ window షట్టర్స్లో కూడా ప్లెయిన్ glass అనేది మనం ప్రధానంగా వినియోగించడం జరుగుతూ ఉంటుంది. ఈ ప్లెయిన్ glass ప్లేస్లో మనం కావాలంటే డార్క్ టింటెడ్ glass కూడా వినియోగించుకోవచ్చు. యూజువల్గా ప్లెయిన్ glass తీసుకోవటం వల్ల మన యొక్క ఇంటి లోపల ఉండేటువంటి ఆ వెంటిలేషన్ అనేటువంటిది అప్రోప్రియేట్గా ఉండే అవకాశం ఉంటుంది. కొన్ని స్పెషల్ ప్లేసెస్లో మనం కావాలి అంటే కనుక కొంత ఈ టింటెడ్ గ్లాస్ కూడా వినియోగించుకోవచ్చు. Black tinted, grey tinted, bronze tinted, ఇలా ఈ టైప్ ఆఫ్ టింటెడ్ గ్లాస్ కూడా మనం వినియోగించుకునే అవకాశం మనకు ఉంటుంది. కాకపోతే ఏమవుతుందంటే ఆ యొక్క కాస్ట్ ఆఫ్ ప్లెయిన్ గ్లాస్కి అలాగే టింటెడ్ గ్లాస్కి ఉండేటువంటి ఆ డిఫరెన్స్ కాస్ట్ అనేది మనకు అడిషనల్గా ఛార్జ్ చేయడం జరుగుతుంది. కనుక ఈ విషయాన్ని మనం బడ్జెట్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచించుకోవాలి. అలాగే మన యూటిలిటీ కంఫర్ట్ లెవెల్స్ కూడా చూసుకుని దాని తగ్గట్టుగా మనం ప్లాన్ చేసుకుంటే కనుక ఈ యొక్క ఐటమ్ని మనం ప్రాపర్గా ఎగ్జిక్యూట్ చేసుకునే అవకాశం అనేది మనకి ఉంటుంది. అలాగే ఇంకొక విషయం ఏంటంటే, ఇప్పుడు ఏదైతే ఈ UPVC Windows అనేవి మనం ప్రొవైడ్ చేస్తామో, ఈ UPVC Windows provide చేసినప్పుడు మనకి grill provision within the window ఫ్రేమ్లో వచ్చే అవకాశం ఉండదు. చాలా రేర్ కేసెస్లో మాత్రమే వాళ్ళు హారిజాంటల్గా కొన్ని రాడ్స్ అనేవి ప్రొవైడ్ చేసి, అంటే ఎంఎస్ బార్స్ అనేవి ప్రొవైడ్ చేసి మనకి ఇవ్వడం జరుగుతుంది. కానీ అదర్వైజ్ యాక్చువల్గా గ్రిల్ ప్రొవిజన్ అనేది UPVC విండోస్లో సాధ్యపడదు. సో ఈ విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. మనకు సేఫ్టీ అనేటువంటి ఇష్యూ కనుక మనం చూసుకునేటట్లయితే అలాంటి ప్లేసెస్లో మనం గ్రిల్ను సపరేట్గా తయారు చేసుకుని ఆ యొక్క గ్రిల్ని తీసుకుని UPVC window అనేది ఫిక్స్ చేసుకున్న తర్వాత ఆ గ్రిల్ అనేది ఇన్సైడ్ the UPVC window ఆ యొక్క హ్యాండిల్ లెవెల్ చూసుకుని ఆ హ్యాండిల్ లెవెల్లో, అంటే యూజువల్గా మనం ఏదైతే window గ్రిల్ అనేది ప్రొవైడ్ చేసుకుంటామో అక్కడ ఆ హ్యాండిల్ లెవెల్ ఏదైతే ఉన్నదో చూసుకుని ఆ హ్యాండిల్ లెవెల్లో మనం ఆపరేట్ చేసుకోవడానికి కన్వీనియంట్గా ఉండేటట్టుగా space in between the grill bars అనేవి మనము చూసుకుని పెట్టుకుంటాం. Approximately about 5 to 6 inches అనే స్పేస్ చూసుకుని పెట్టుకుంటాము. అదర్వైజ్ మిగతా ప్లేసెస్లో అంతా కూడా అది తక్కువగా ఉంటుంది, అంటే 4 ఇంచెస్ లేదా 3 ఇంచెస్ అలాంటి స్పేసెస్ మేము మెయింటైన్ చేసుకుంటూ పెట్టుకుంటాము. సో ఈ విషయాన్ని ప్రధానంగా గమనించుకుని మనం చేసుకోవాల్సి వస్తుంది. అలాగే ఈ యొక్క UPVC విండోస్లో కూడా మనము బిగ్ సైజ్ విండోస్ ప్రొవైడ్ చేసుకునేటప్పుడు కూడా ఆ యొక్క సెక్షన్, ప్రొఫైల్ సెక్షన్ అనేది ప్రపోర్షనేట్గా బిగ్గర్ సైజ్గా ఉండేటట్టుగా తీసుకోవాలి. అలాగే ఈ UPVC windows big size windows పెట్టుకునేటప్పుడు మనకి ఇంకొక ప్రధానమైన సమస్య మనం ఎదుర్కొనేది ఏంటంటే, రెయిన్ బీట్ అనేది వచ్చినప్పుడు ఈ రెయిన్ వాటర్ ఆ యొక్క ట్రాక్స్లోకి వెళ్తుంది. ఆ ట్రాక్స్లోకి వెళ్ళిన తర్వాత ఆ ట్రాక్స్లో నుంచి యాక్చువల్గా రెయిన్ వాటర్ అనేది బయటికి వెళ్ళిపోవటానికి డ్రైన్ అయ్యేదానికి ఏదైతే whatever the rain water collected into the tracks of the UPVC windows, there is a slot provided to rain water which is entered into the track. So ఆ డీ వాటర్ చేయడానికి ఏర్పాటు చేసినటువంటి స్లాట్స్ని కూడా మనం గమనించుకోవాలి. అదర్వైజ్ అవి ఏదైతే ఆ స్లాట్ మరీ చిన్నగా కనుక ప్రొవైడ్ చేసినట్లయితే ఆ వాటర్ కంటెంట్ ఏదైతే మనకు అందులో అక్యుములేట్ అవుతుందో అది బయటకు పోయేదానికన్నా కూడా రెయిన్ బీట్ హెవీగా ఉండేటప్పుడు వచ్చేటువంటి వాటర్ ఎక్కువగా ఉండటం వల్ల ఆ వాటర్ ఓవర్ఫ్లో అయ్యి through tracks inside the window, అంటే మన రూమ్ లోపల కూడా ఆ రెయిన్ వాటర్ అనేది లోపలికి వచ్చేసే అవకాశం ఉంటుంది. కనుక ఈ విషయాన్ని కొంచెం జాగ్రత్తగా గమనించుకుని చేసుకోవాలి. అలాగే window ఫ్రేమ్ చుట్టూతా what ever the gap, ఎందుకంటే UPVC Windows అనేవి ఒక్కసారి ఫ్యాక్టరీలో తయారు చేసి తీసుకొచ్చిన తర్వాత size adjustment is not at all possible. So అందువల్ల మనం మెజర్మెంట్ ఏదైతే మనం తయారు చేసుకుని తెస్తామో అది అట్లీస్ట్ ఒక 3 mm 4 mm చిన్న సైజ్ ఉండేటట్టుగా, అంటే opening when comparing with the opening size, size of the window will be at a lower level than 3 to 4 mm అనేది తక్కువగా ఉండేటట్టుగా మనం హైట్లో కానీ విడ్త్లో కానీ చూసి తెచ్చుకుంటాం. అండ్ ఈ విండోస్ అప్రాప్రియేట్గా రైట్ యాంగిల్లో తయారవుతాయి కనుక, అవి ఫ్యాక్టరీ మేడ్ ఉంటాయి కనుక, సో వాటిల్లో మనం ఏంటంటే ఆ గ్యాప్స్ ఏర్పడతాయి. ఏదైతే మనం ఓపెనింగ్ తయారు చేసి ఉంచుతామో ఆ ఓపెనింగ్లో ఇవి ఫిక్స్ చేసినప్పుడు గ్యాప్ ఏర్పడుతుంది. ఆ గ్యాప్ను ఫిక్స్ చేయడానికి సిలికాన్ అనేటువంటిది యూస్ చేసి ఆ గ్యాప్స్ని ఫిలప్ చేయడం జరుగుతుంది. ఆ యొక్క సిలికాన్ అనేది యాక్చువల్గా లైఫ్ ఎక్కువ ఉండదు. సో దాన్ని కూడా మనం కొంచెం జాగ్రత్తగా గమనించుకోవాలి. అది ఎప్పటికప్పుడు ఆ సిలికాన్ కనుక డ్రై అయిపోవడం కానీ, అంటే over a period of time అది డ్రై అయిపోయి కొంచెం క్రాక్స్ లాగా ఏర్పడే అవకాశం ఉంటుంది, హార్డ్నెస్ అయిపోయి. అంటే దానికి జనరల్గా ఉండే క్వాలిటీ ఏంటంటే రబ్బరైజ్డ్ మెటీరియల్ కనుక, సో అది కొంచెం ప్లాస్టిక్ మెటీరియల్ కనుక అలాగే ఉంటుంది. కాకపోతే ఏంటంటే over a period of time due to atmospheric reactions and all that అది హార్డ్ అయిపోయి క్రాక్స్ ఏర్పడతాయి. ఆ క్రాక్స్ ఏర్పడి in between wall and even మనం పెట్టినటువంటి ఆ సిలికాన్ మధ్యలో కూడా గ్యాప్స్ ఏర్పడతాయి. ఈ రెయిన్ బీట్ హెవీగా ఉండే సందర్భాల్లో మన ఆ గ్యాప్స్లో నుంచి కూడా వాటర్ మనకి ఇన్సైడ్ ఆ డ్యాంప్నెస్ అనేది మనం అబ్జర్వ్ చేస్తూ ఉంటాం. ఇలాంటి విషయాలు మనం ప్రధానంగా దృష్టిలో పెట్టుకుని ఆ వర్క్ని కనుక నిర్వహించుకున్నట్లయితే it gives the ultimate, it enhances the ambience of the interiors of our house. So మరిన్ని విషయాలు మరో వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Quote of the day: be the reason someone smiles today. Thanks for watching.